హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము 4వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే అల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 1 కప్పు Minapappu వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పులోకి వాటర్ వేసేసుకొని 2 నుంచి 3 సార్లు మినపప్పుని మంచిగా వాష్ చేసేసుకోవాలి. మళ్ళీ మినపప్పులోకి వాటర్ వేసేసుకొని 3 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. 3 గంటల తర్వాత Minapappu నానిపోయినాక ఒక మిక్సీ జార్ తీసేసుకొని నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకొని పైన మూత పెట్టేసుకొని పిండిని మెత్తగా రుబ్బేసుకోవాలండి. మనకు పిండి అనేది వడ వేసుకునే విధంగా ఉండేటట్టుగా చూసుకొని రుబ్బేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని మనము ఒక గిన్నె తీసేసుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ గారెల పిండిని గ్రైండర్లో వేసేసుకుంటే ఇంకా చాలా బాగా కుదురుతాయండి గారెలు. గ్రైండర్ లేని వాళ్ళు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీలో వేసేసి కూడా పిండిలా రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒక 5 నిమిషాల పాటు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకుంటే మనకు గ్రైండర్లో వేసిన పిండి లాగానే గారెలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. మనం ఈ విధంగా పిండిని కలుపుకోవడం వల్ల పిండిలోకి ఎయిర్ గ్యాప్స్ వచ్చేసి వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చేస్తాయి. నేనైతే దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవడానికి వేరొక గిన్నె తీసేసుకొని కొంచెం పిండిని గిన్నెలోకి వేసేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, కొన్ని మిరియాలు తీసేసుకొని లైట్గా దంచుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పొడిని వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చిన్న అల్లం ముక్కను తీసేసుకొని పైన పొట్టు తీసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను అల్లం ముక్కలు, అలాగే ఒక పచ్చిమిరపకాయని పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కరివేపాకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూను కుకింగ్ సోడా వేసేసుకొని మనం వేసినవన్నీ పిండిలో కలిసే విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి గారెలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసేసుకొని గారెల్లాగా ఒత్తేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను హ్యాండ్తో వేసేసుకుంటున్నానండి. మీకు కనుక ఈ విధంగా వేసుకోవడం రాకపోతే కాటన్ క్లాత్ పైన పిండి ముద్ద పెట్టేసుకొని గారె షేప్లో ఒత్తేసుకొని తీసి ఆయిల్లోకి వేసేసుకోండి.
మీకు కనుక గారెలు ఎలా వేయాలో క్లియర్గా కావాలనుకుంటే ఇంతకుముందు మన ఛానల్లో నేను వీడియోలో పెట్టానండి, గారెలు క్లియర్గా ఎలా వేయాలో. ఒకసారి ఆ రెసిపీ అనేది మీరు చెక్ చేస్తే మీకు ఈజీగా గారెలు వేసుకోవడానికి వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న గారెల్ని ఒకవైపు మంచిగా కాలిపోయిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. ఎప్పుడు మనము గారెలు ఫ్రై చేసుకున్నా సరే నూనె ఎక్కువ వేడిగానే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చేసుకోవాలి. అలాగైతేనే మనకు గారెలు ఆయిల్ పీల్చుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ మనకి 4వ రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టే అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. అల్లం గారెలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.